అందరికీ నమస్కారం. ఈరోజు మన మూలగుంటపాడు పంచాయతీ కార్యదర్శి కొప్పోలు రామారావు గారు ఆయన ట్రాన్స్ఫర్ మీద మన మూలగుంటపాడు నుండి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవుతున్న సందర్భంగా మన మూలగుంటపాడు పంచాయతీలో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి ఒక పంచాయతీ కార్యదర్శిగా ఆయన మన మూలగుంటపాడు పంచాయతీలో ఎన్నో సేవలు అందించి, ఈరోజు సర్పంచ్ గారి సహకారంతో under ground drainage system కానీ, వీధి లైట్లు కానీ, ఏదైనా కూడా ఒక పంచాయతీ పరిధిలో ఒక పంచాయతీ కార్యదర్శి అంటే ఇలాగ ఉండాలి, ఇలాగ పని చేయాలని చూపించినటువంటి మన కొప్పోలు రామారావు గారికి నా తరపున, మా మూలగుంటపాడు 9వ వార్డు తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు, గౌరవనీయులు పెద్దలు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రం ఏ రకంగా అయితే పంచాయతీలు ఏ అభివృద్ధి పథంలో నడవాలని ఆయన ఎన్నో కలలు కంటున్నారు. అలాంటి కలల్ని సాకారం చేయడానికి ఇలాంటి అధికారులు ఉంటే పంచాయతీలు ఎంతో ముందు పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన పంచాయతీ కార్యదర్శి రామారావు గారు ఎక్కడున్నా కూడా, ఏ పంచాయతీ పరిధిలో పనిచేసినా కూడా ఆయన పంచాయతీ అభివృద్ధికి ఎంతో తోడ్పాటు అందించడం జరిగింది. కాబట్టి మన మూలగుంటపాడు పంచాయతీలో ఆయన చేసినటువంటి సేవలు ఎన్నో ఉన్నాయి. ఒక వీధి లైట్ల కాడి నుంచి రకరకాలుగా, సార్ ఇది ప్రాబ్లం అంటే ఆ ప్రాబ్లాన్ని వెంటనే ఆయన ఒక కార్మికుడిగా ముందుండి ఆ నడిపించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈ సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.